Hello friends, welcome to Kiran T V. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన వెంచర్ చూపించబోతున్నాను. భూమి మీద పెట్టుబడి పెట్టడం అన్నిటికంటే the best investment కదా. ఈ మాట ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. మరి భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు ఏం చూస్తాం? ప్రైమ్ లొకేషన్, ఫ్యూచర్ గ్రోత్, అలాగే ల్యాండ్ క్లియర్ ఉందా లేదా అనని కదా. ఎగ్జాక్ట్లీ, నేను అందుకే మిమ్మల్ని ఇవాళ ఒక అద్భుతమైన వెంచర్కి తీసుకొని వచ్చేసా. వెళ్ళి ఈ వెంచర్ ఎలా ఉందో పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ముందుగా వెంచర్ డీటెయిల్స్ చెప్తాను, తర్వాత ఇక్కడే ఎందుకు కొనాలో చెప్తాను. ఇప్పుడు నేను నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అంటే ముంబై హైవే మీద ఉన్నాను. మీరు నా వెనకాల చూడొచ్చు సదాశివ్పేట్ బోర్డ్, అలాగే లెఫ్ట్ సైడ్లో మున్సిపల్ ఆఫీస్, రైట్ సైడ్లో అక్కడ కనిపిస్తుంది అదే N R I green county powered by Trivarna Bhoomi developers. అలాగే ఇక్కడ ఎన్నో బిజినెస్ సెంటర్స్ ఉన్నాయి. ముందుగా నలభై నాలుగు ఎకరాలు తీసుకొని రెండు భాగాలుగా అభివృద్ధి చేస్తున్నారు. మొదటి భాగం తొమ్మిది ఎకరాల్లో ఎన్ఆర్ఐ అడాప్ట్, మరి రెండో భాగం వచ్చేసి ముప్పై ఐదు ఎకరాల్లో ఎన్ఆర్ఐ గ్రీన్ కౌంటీ పేర్లతో డెవలప్ చేస్తున్నారు. అరవై నలభై ముప్పై అడుగుల సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే drainage system, water lines, electricity, ఎటు చూసినా పచ్చదనం, ఇలా అన్ని ఫెసిలిటీస్తో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకొని నివసించేలాగా తయారు చేస్తున్నారు.
హా, అందరూ ఇలానే చెప్తారు. వెంచర్లేమో ఊరికి దూరంగా ఎక్కడో జనసంచారం లేని ప్రదేశాల్లో ఉంటాయి, వీళ్ళేమో ఇల్లులు కట్టుకొని ఉండొచ్చు అని చెప్పి అమ్ముకోవడానికి అబద్ధాలు చెప్తున్నారేమో అనుకుంటున్నారేమో. అస్సలు కాదండి. ఈ వెంచర్ వచ్చేసి సదాశివపేట్ మున్సిపల్ లిమిట్స్లోనే ఉంది. ఎటు చూసినా జనసంచారం, ఎటు వెళ్ళాలన్నా రవాణా సౌకర్యం, ఏది కావాలన్నా ఇట్టే తెచ్చేసుకోవచ్చు. నా వెనకాల చూస్తున్నారు కదా, అదే Sadasivpet registration office. N R I Green County powered by Trivarna Bhoomi Developers hundred percent vastu కలిగి ఉన్న ఈ వెంచర్లో చిల్డ్రన్ ప్లే ఏరియాతో పాటు మూడున్నర ఎకరాల్లో పార్క్, అలాగే సువిశాలమైన ఒక ఎకరాలో క్లబ్ హౌస్ నిర్మిస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అలాగే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లో ఫ్రీ మెంబర్షిప్ కూడా ఇస్తున్నారు. హైదరాబాద్ ముంబై నేషనల్ హైవే అరవై ఐదుకి ఆనుకుని ఉంటుంది. సదాశివపేట్ మున్సిపల్ లిమిట్స్లోనే ఉంటుంది. ఓఆర్ఆర్ నుండి కేవలం ముప్పై నిమిషాల జర్నీ. ప్రతిష్టాత్మక హైదరాబాద్ ఐఐటికి కేవలం ఇరవై నిమిషాల జర్నీ. గీతం యూనివర్సిటీ, మహేశ్వర మెడికల్ కాలేజ్లకి పదిహేను నిమిషాల జర్నీ. దేశంలో నెంబర్ రెండు ర్యాంకింగ్ కలిగిన ఓక్సన్ యూనివర్సిటీకి పదిహేను నిమిషాలు మాత్రమే జర్నీ. సో లొకేషన్ పరంగా N R I Green County powered by Trivarna Bhoomi Developers అద్భుతమనే చెప్పాలి. మన ఇన్వెస్ట్మెంట్ కొద్ది కాలంలోనే డబుల్ అవ్వడం గ్యారంటీ. ఇప్పుడు చాలా మందికి వచ్చే డౌట్, అన్ని అనుమతులు ఉన్నాయా లేదా అనని. డౌటే అక్కర్లేదండి. త్రివర్ణభూమి డెవలపర్స్ అందిస్తున్న ఎన్ఆర్ఐ గ్రీన్ కౌంటీకి డీటీసీపీతో పాటు rera approval కూడా ఉంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా వెంచర్కి కూడా వచ్చేయచ్చు. డెవలప్మెంట్స్ ఏంటి అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. రాలేము అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు.